కొందరికి ఏంటంటే అనుకోని ప్రమాదాలు వచ్చినప్పుడు, అనుకోని విధంగా జరాన్ని జరిగినప్పుడు వారి కుటుంబము ఆర్థికంగా ఇబ్బంది పడద్దని ఇమీడియట్గా వాళ్ళ కొంత రిలీఫ్ ఇవ్వాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము సపోజ్ సురక్షా బీమా యోజన కానీ, బీమా జీవన్ జ్యోతి బీమా యోజన కానీ తక్కువ ప్రీమియం తోటి ఏదైనా ప్రమాదం సంభవిస్తే సదరు వ్యక్తి యొక్క నామినీస్ ఎవరైతే ఉంటారో దాదాపు రెండు లక్షల రూపాయల వరకు ఇమీడియట్గా రిలీఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరియు మనందరికీ తెలుసు, మనకెవరికి కూడా అరవై ఏళ్ళ తర్వాత పెన్షన్ రాదు. కానీ ఇలాంటి అటల్ పెన్షన్ యోజన లాంటి పథకాల్లో కనుక మనం ఇప్పటి నుంచే చిన్న మొత్తాల్లో మనం కనుక సేవింగ్స్ చేసుకుంటే రేపు అరవై ఏళ్ల తర్వాత మనం ఎవరిని చేయి చాచకుండా మనంతా మనము స్వయంగా ధైర్యంగా గర్వంగా సమాజంలో ప్రతి సంవత్సరము ప్రతి నెల ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ పెన్షన్ రూపంలో వస్తుంది. అది మనం ఇప్పుడు చేసిన సేవింగ్స్ బట్టే అప్పుడు వచ్చే ఇన్కమ్ బట్టి ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ భారత ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు అందిస్తున్నప్పుడు దీని గురించి జనాల్లో మరింత అవగాహన తీసుకోవాల్సిన ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ అందరినీ జాగృతం చేయడమే ప్రధాన లక్ష్యం. సో ఈ కార్యక్రమంలో యూనియన్ బ్యాంకు భాగం పంచుకున్నందుకు మేము చాలా గర్వంగా ఉంది. అందులో మీ అందరూ కూడా మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అద్భుతమైన ఖాతాదారులు. మీ ద్వారా ప్రతి ఒక్కరూ ఇంకో పది మందికి చెప్తే ఆ యొక్క ఏదైతే ప్రధాన ఉద్దేశము, లక్ష్యం ఏదైతే ఉందో ఆ యొక్క పథకాలు దాన్ని నిజంగా సరైన వ్యక్తికి, లబ్ధిదారులకు అందుతున్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ముగించిన తర్వాత మన బ్యాంకు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యక్రమాలు ఈ ప్రొడక్ట్ పథకాల గురించి మరింత విస్తృతంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరందరూ విని మీ ద్వారా ఇంకో పది మంది తెలియజేసి మన union bank of India Charlapalli శాఖ కానీ, నాగారం కానీ, రాంపల్లి కానీ, నాగార్జున నగర్ కాలనీ కానీ, లేదా ఇక్కడ సైనిక్పురంలో శాఖలు కానీ సంప్రదిస్తే మీ అనుకున్నటువంటి పథకాలను పొందే అవకాశం ఉంది. అందుకనే కార్యక్రమానికి మళ్ళొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా వీరందరినీ కోఆర్డినేట్ చేసి మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎప్పుడూ ఆదరిస్తున్నటువంటి మెప్మా అధికారులకు మరియు ఎప్పుడూ మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, శాఖలకు, కేంద్ర ప్రభుత్వ అధికారులకు, వారి శాఖలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమానికి వచ్చిన మీరు ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.